ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. జాతకంలో రవి ఇచ్చేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. రాజకీయంలో ఎదగాలన్నా, తండ్రి యొక్క ఆస్తి మనకి రావాలన్నా, కంటి డాక్టర్గా ఆయన ఉండాలన్నా, అదే గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా, తూర్పు దిశ బాగా కలిసి రావాలన్నా, అనేక రకాల రంగాలలో రవి యొక్క పాత్ర చాలా ఉంటుంది. అదేవిధంగా 12 రాసుల్లో ఏదో ఒక రాశిలో మీ జాతకంలో రవి ఉంటాడు. రవి ఎక్కడ ఉంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేటువంటిది ఇవాళ చెప్తున్నాను. మేషంలో కనుక రవి ఉన్నాడు అనుకోండి, మీ జాతకంలో అధికారులచే గౌరవం, కీర్తి బాగుంటుంది. పుణ్య కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ చాలా గొప్ప గొప్ప పదవులన్నీ కూడా లభిస్తాయి. వృషభంలో ఉన్నాడనుకోండి రవి, మీ జాతకంలో కొద్దిపాటి బాధలు ఉంటాయి. ఎక్కువగా ఆ రవి దశ అంతర్దశలలో ఏం జరుగుతుందంటే ఏదో ఒక చిన్న విధమైన దుఃఖం, దేహానికి ఏదో రకమైన బాధ, ధనపరంగా, వాహనపరంగా, భార్యపరంగా, పుత్ర సంతానపరంగా ఏవో చిన్న చిన్న ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. దీనికి రవిగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదే మిథునంలో ఉన్నాడనుకోండి రవి, విద్య బాగుంటుంది, రచనా చాతుర్యం బాగుంటుంది, గౌరవాలు ఉంటాయి, ధనధాన్య వృద్ధి ఉంటుంది, వ్యాపారంలో లాభం ఉంటుంది, వ్యవసాయ రంగంలో బాగా కలిసి వస్తుంది, పురాణ ఇతిహాసాలన్నిటికీ కూడా ఇష్టంగా మనం వెళ్ళడం జరుగుతుంది. అదే కర్కాటకంలో రవి ఉన్నాడు అనుకోండి, ధనం బాగుంటుంది, గౌరవం బాగుంటుంది, సుఖాలు వస్తాయి, త్యాగగుణం ఉంటుంది, గొప్ప పేరు వస్తుంది. కానీ భార్య మాత్రం కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది ఆ వ్యక్తులకి ఆ సమయంలో. సింహంలో రవి ఉన్నాడు అనుకోండి, భార్యతోటి పుత్రులతోటి కూడా చాలా సుఖంగా గడుపుతాడు. ఆయన ధనం బాగా ఆర్జిస్తాడు, పేరు ప్రతిష్టలన్నీ కూడా ఉంటాయి. అదే కన్యలో ఉన్నాడు అనుకోండి, ఆయన తీర్థయాత్రలన్నీ సేవిస్తాడు, భగవత్ పూజా దురంధరుడిగా ఉంటాడు. పోయినటువంటి నష్టద్రవ్య ప్రాప్తి అనమాట. ఆ జాతకుడికి డబ్బు పోయినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి వస్తుంది. అది సన్మానాలు, గౌరవాలు ఇవన్నీ బాగుంటాయి. తులలో ఉన్నాడనుకోండి రవి, అతనికి విదేశీయానం ఉంటుంది. అదేవిధంగా దొంగతనం, అగ్ని బాధలు కూడా ఉంటాయి. భార్యకి పిల్లలకి కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. పరిహారం చేసుకుంటే సరిపోతుంది. వృశ్చికంలో రవి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తికి దేవుడు లేడు అనేటువంటి పిడివాదనగా ఉంటుంది. కొంత శస్త్రచికిత్స కూడా పడడానికి అవకాశాలు ఉంటాయి. మానసికంగా శారీరకంగా బాధలు కూడా ఉంటాయి. అదే ధనుస్సులో ఉన్నాడు అనుకోండి రవి, విద్వాంసులతోటి కలయిక, మంచి పేరు ప్రతిష్టలు, భార్య బిడ్డలతో ఆనందంగా గడుపుతాడు. ధనానికి ఎక్కడా కూడా లోటు లేకుండా అద్భుతంగా ఉంటుంది. అదే మకరంలో ఉన్నాడు అనుకోండి, మకరంలో ఉంటే ఏమవుతుంది? శత్రుక్షేత్రం అవుతుంది అన్నమాట రవికి. కాబట్టి కొంచెం బాధలు ఉంటాయి, అనారోగ్య సూచన కనపడుతోంది. కాబట్టి అప్పుడు రవికి కనుక పరిహారాలు ఉంటే చేసుకుంటే సరిపోతుంది. అలాగే కుంభంలో రవి ఉన్నాడు అనుకోండి, ఏవో చిన్న చిన్న అశుభాలు జరుగుతూ ఉంటాయి. భార్యతోటి ధనంతో అనేక రకాల ఇబ్బందులు ఉంటాయన్నమాట. పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీనంలో రవి ఉన్నాడు అనుకోండి, ఆనందం బాగుంటుంది, సుఖ సంపదలు బాగుంటాయి, ధనం లోటు లేకుండా ఉంటుంది, దైవ కార్యాలు చేస్తూ ఉంటాడు, తీర్థయాత్రలన్నీ కూడా సేవించడానికి అవకాశం ఉంటుంది. ఇది పూర్తి జాతకం పరిశీలించిన తర్వాత మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క లగ్నానికి రవి శుభుడవుతాడు, ఒక్కొక్క లగ్నానికి రవి పాపి కూడా అవుతాడు, కొన్ని లగ్నాలకి రవి అతి పాపి కూడా అవుతాడు. ఆ సమయంలో దీన్ని పరిశీలించి మనం జాతక పరిశీలన కనుక చేసుకున్నట్లయితే మన జాతకంలో రవి ఇచ్చేటువంటి ఫలితాలు ఏవి ఎలా ఉన్నాయి అనేటువంటి విషయం మనకు బాగా తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. శుభం.